వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు జిన్నా రోడ్డు పద్దెనిమిదవ వార్డులో పర్యటిస్తూ ఉంది, పర్యటించడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ వారి నాయకత్వంలో, మున్సిపల్ చైర్మన్ భీములపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో పురపాలక సంఘానికి సంబంధించిన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, జగనన్న కుటుంబ సభ్యులు, ఒక్కరేమిటి వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రతినిత్యము ప్రతిరోజు ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు కూడా గౌస్ వార్డులో పద్దెనిమిది వార్డులో పాల్గొనడం జరిగింది. ఈ వార్డు కంప్లీట్గా మూడు వేల మూడు వందల ఓట్లు ఉంటే ఈ వార్డులో మూడు వేల మంది ముస్లిం సోదరులు ఉన్నారు. మూడు వందలు ఇతర కులాలు, ఇతర మతాలకు సంబంధించిన వారు ఉన్నారు. అంటే దాదాపుగా నైంటీ సెవెన్ పర్సెంట్ ముస్లిం సోదరులు ఉన్నారు. నైంటీ సెవెన్ ముస్లిం సోదరులు ఉన్నారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటని అర్థం, కంచుకోటని అర్థం. ముస్లిం సోదరులు ఉండే ఏ ప్రాంతంలో అయినా తెలుగుదేశం పార్టీకి నామమాత్రపు ఓట్లు కూడా రావు, పది శాతం ఓట్లు కూడా రావు. తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా కూడా రావు. ఇది జగమెరిగిన సత్యం. అందులోనూ ఈ వార్డు గతానికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి మేము తిరిగితే మాకు అర్థమవుతా ఉంది. అంతకుముందు తిరిగినప్పుడు కాలువలు శుభ్రంగా లేవు, చాలా చోట్ల రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. అది గౌస్ కౌన్సిలర్ అయిన తర్వాత పురపాలక సంఘ అధ్యక్షురాలుగా సోదరు భీములపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో వైస్ చైర్మన్ కాజా బంగారెడ్డి వారి సహకారంతో గౌస్ కంప్లీట్ గా ఈ వార్డుకు సంబంధించిన రోడ్లను, కాలువలను రాగిన పైసా కూడా ఎక్కడే కానీ కొదవ లేకుండా నిర్మించడం జరిగింది. ఇప్పుడు కూడా councillor open challenge Telugu Desam party చెప్తున్నాడు ఆయన. ఎక్కడైనా ఈ వార్డులో జానెడు రోడ్డు కానీ కాలువ కానీ పెండింగ్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే కనుక తప్పనిసరిగా నేను చైర్మన్ గారితో మాట్లాడి వేయిస్తాను, అపాలజీ కూడా చెప్తాను మీకు చెప్తున్నాడు ఆయన. ఎక్కడైనా ఖాళీ ఉంటే అంత జాగ్రత్తగా నేను వార్డు పని చేసినా నేను వాస్తవమే. మేము కూడా తిరిగినా, ఇప్పుడు నేను నా భార్య కూడా తిరిగినాం, చెరొక వైపు తిరిగినాం. ఆమె కూడా చెప్తా ఉంది, నా భార్య కూడా, ఎక్కడే కానీ రోడ్లు కానీ కాలువలు కానీ గతంలో మనం తిరిగినప్పటికి ఇప్పటికి వ్యత్యాసం ఉంది, చాలా బాగా వేసినారు రోడ్లు కాలువలు, గౌసన్న చాలా బాగా చేసినాడని చెప్తున్నాను. నేను ప్రతిసారి చెప్పేది అదే, జగనన్న పాలనలో పేద ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ ఉంటే ఏదో ఒక కారణం చేత ప్రతి కుటుంబానికి నాలుగైదు పథకాలు, సంవత్సరానికి మినిమం లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు నాలుగైదు లక్షల రూపాయలు కుటుంబానికి ఆర్థిక సహాయం. అది పెన్షన్ అని, నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అని, లేకపోతే అమ్మ ఒడి అని చెప్పి, లేకపోతే మరొక కారణము, అనేక రకాల పేర్లతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు ఐదు పథకాలు ఐదు లక్షల రూపాయల చొప్పున ఉపయోగపడతా వచ్చింది. పిల్లలు చదివే స్కూళ్ళు నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ యొక్క రూపురేఖలే మారిపోయినాయి. వారి భవిష్యత్తు యొక్క రేఖలు కూడా మారుతా వస్తున్నాయి. ఆరోగ్యశ్రీకి అయితే ఐదు లక్షలు ఉండేది ఇరవై ఐదు లక్షలు చేసినాడు ఆయన ఏకంగా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కుటుంబ సభ్యులకు. అది కూడా రెండు వందల యాభై రెండు హాస్పిటల్లో చూపించుకోవచ్చు, మూడు వేల ఐదు వందల యాభై జబ్బులకు చూపించుకోవచ్చు, నాలుగు రాష్ట్రాలలో చూపించుకోవచ్చు, బెంగళూరు, మద్రాస్, హైదరాబాద్, విజయవాడ.
నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల యాభై జబ్బులకు ఒక కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు. పిల్లలు పుట్టి నర్సరీ స్కూల్ దగ్గర నుంచి వారి గ్రాడ్యుయేషన్ పూర్తి అయ్యేంత వరకు, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైనా సరే పూర్తి అయ్యేంత వరకు ప్రతి రాగి నాయ పైసా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భరిస్తుంది. అమ్మఒడని పన్నెండు వరకు, పన్నెండు తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ అని, విద్యా దీవెనని, వసతి దీవెన ఇరవై వేల రూపాయల హాస్టల్ కని, ఆడవాళ్ళు బాకీ చేస్తే ఒక ఈ proddatur నియోజకవర్గానికి సంబంధించి డ్వాక్రా పొదుపు సంఘాలున్న మహిళల యొక్క బాకీ నూట అరవై కోట్లు, దాని వడ్డీ నలభై కోట్లు, రెండు కలిపితే రెండు వందల కోట్లు. అంటే ఒక proddatur నియోజకవర్గానికి సంబంధించిన పొదుపు సంఘాల్లో మహిళల యొక్క సభ్యుల సంఖ్య యాభై నాలుగు వేలు. ఈ యాభై నాలుగు వేల మందిలో నాలుగు వేల మంది ఇంకా డబ్బులు తీసుకోవాలి, కొత్త గ్రూపులు, యాభై వేలు పాత గ్రూపులు. ఈ యాభై వేల మందికి రెండు వందల కోట్లు కట్టాడు ఆయన బాకీ. పిల్లల విద్యకు, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు, ఆరోగ్యానికి, ఆయుష్ పెంచడానికి, పేదరికానికి చన్నీళ్లకు వేన్నీళ్లు తోడుగా అన్నట్టు ఏదో ఒక పథకంతో సంవత్సరానికి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు. అది కూడా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారీ వ్యవస్థ లేకుండా, ఒక రూపాయి లంచం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పేదరికాన్ని ప్రమాణంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి పేదవానికి సంక్షేమ పథకం నీ ముంగిటికే వస్తా ఉంది. అది కూడా మళ్ళీ నువ్వు పోవాల్సిన అవసరం లేదు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పెట్టి మీకు ఒక మంచి సేవకురాలను, సేవకుని మనవని పెట్టినాడు. మళ్ళీ ఆ కాగితం తీసుకొని ఎక్కడికో మున్సిపల్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి పోకుండా, కలెక్టర్ ఆఫీస్కి పోకుండా అమరావతిలో ఉండే రాజధాని తీసుకొచ్చి మీ సందులో మీ వార్డులోనే సచివాలయ వ్యవస్థను పెట్టినాడు. సచివాలయ వ్యవస్థను పెట్టి పన్నెండు మంది ఉద్యోగస్తులు పెట్టి గ్రామ వాలంటరీ, వార్డు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి డెబ్బై ఇళ్లకు ఒక మనిషిని సేవకుని నీకు పెట్టి దళారీ వ్యవస్థ లేకుండా, లంచం లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలంటే ఇదే కదా మంచి పాలన, అభివృద్ధి అంటారు. ఎందుకు అభివృద్ధి జరగలే? proddatur నియోజకవర్గం తీసుకున్నాము. ఇప్పుడు గౌసు వార్డులోనే ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ పెండింగ్ లేదంటున్నాము. అది అభివృద్ధే కాదా? తాగడానికి పదహైదేళ్ల కిందట నీళ్లకు కటకట అంటున్నారు. ఈ ముందు మేము నూట యాభై కోట్లతో మైలవరం నుంచి నీళ్లు తెప్పించి ప్రజలకు నీళ్లు ఇస్తున్నాం. అభివృద్ధి కాదా? పార్కు మీరు మూల వేసినారు, ఐదు కోట్లతో డెవలప్ చేసి పార్కు ప్రజలకు అందించినాము. ఈరోజు శనివారం ఆదివారం వస్తే తల్లులు పిల్లలు కలిసి పదివేల మంది పోతున్నారు. పార్కు డెవలప్ కాదా? సిటీ టౌన్ లోనే నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం, డెవలప్మెంట్ కాదా? యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతాం, డెవలప్మెంట్ కాదా? ఐదు కోట్లతో బస్ స్టాండ్ కడతాం, మార్కెట్ కాదా? నిన్న ఎంపీ గారు వచ్చి ఇనాగరేషన్ చేసిపోయినారు. Mydukur road smart street road వెడల్పు చేసినాం, ఫుట్పాత్ కట్టినాం, డివైడర్ వేసినాం, మధ్యలో గ్రీనరీ డెవలప్ చేసినాం, దాంట్లో సెంటర్ లైటింగ్ తీసుకొచ్చినాం, అందంగా తయారు చేసినాం. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు తయారు చేసి చేసినాం. తెలుగుదేశం పార్టీ సాయంకాలం పూట ఏడు గంటల తిరగమని ఆ రోడ్లో ప్రొద్దుటూరులో ఉన్నామా మనం హైదరాబాద్లో ఉన్నామా అనిపించాలి వాళ్ళకు. ఇది మనూరేనా అని చెప్పి అనుమానం రావాలి తెలుగుదేశం వాళ్ళకు. అంత అందంగా తయారు చేసినాం. శివాలయం సెంటర్లో జాతీయ జెండా ఆవిష్కరించి ప్రతి గుండె భారతీయుని గుండె పొంగేటట్టు చేయగలిగినాం. నూట అరవై కోట్లతో కాలువలు ఆధునీకరణ చేస్తున్నాం. నూట అరవై కోట్లతో పైపులు, కొత్త పైపులు వేస్తున్నాం, నీళ్లు తాగే పైపులు. అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉన్నాం. అరవై యాభై మూడు కోట్లతో బెన్నారి వర్లు బ్రిడ్జి కడతా ఉన్నాం. ఈ నలభై నలభై ఒక్క వార్డులలో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో కౌన్సిలర్లు అందరూ నూట ఇరవై కోట్ల రూపాయలతో కాలువలు, రోడ్లు నిర్మించినారు. ఎక్కడ అభివృద్ధి జరగలే? సచివాలయం వచ్చింది, రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి, ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ వచ్చింది, హెల్త్ క్లినిక్ సెంటర్లు ప్రతి గ్రామానికి వచ్చినాయి.
అంగన్వాడీ సెంటర్లు కొత్త నూతన భవనాలు వచ్చినాయి. అభివృద్ధి జరిగింది, సంక్షేమం కావాల్సినంత వచ్చింది. రాచమల్లు తన దగ్గరుండే శక్తికి మించిన దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రతి మనిషిని ఆదుకునే ప్రయత్నం నేను చేసిన. ఇది నేను మనస్ఫూర్తిగా గర్వంగా చెప్తాను. నేను తొంభై ఆరులో నేను రాజకీయాలు వస్తే ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలంలో నా దగ్గర డబ్బు లేనప్పుడు నేను సహాయపడినా, డబ్బు ఉన్నప్పుడు సహాయపడినా, డబ్బు లేక ఉండినప్పుడు సహాయపడినా, మానసిక సంఘర్షణతో అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఎదుర్కొంటూ నా దగ్గరకు వచ్చిన ప్రతి పేదవాడిని కన్నీళ్లు తుడిచేదానికి ప్రయత్నం చేసిన. మేమందరం కలిసి ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగినాము. ఎక్కడైనా కక్షాదింపు చర్యలు ఉన్నాయా? తెలుగుదేశం పార్టీ మీద తప్పుడు కేసులు ఉన్నాయా? ఎవరైనా చంపినారా, కొట్టినారా, తిట్టినారా? వ్యాపారస్తుల వ్యాపారానికి ఏమన్నా స్వేచ్ఛకు భంగం కలిగిందే? ఎక్కడ? ఇంతకంటే మంచి పాలన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, rachamallu siva prasad reddy అనే శాసనసభ ఈ సభ్యుని యొక్క నేతృత్వంలో ఈ ఊరు సస్యశ్యామలంగా ఉంది. మూడు పువ్వులు ఆరు కాలుగా అభివృద్ధిని సంక్షేమాన్ని అందుకుంటా ఆనందంగా ఉంటున్నారు. అందుకే ప్రజలు మేము అభ్యర్థిస్తున్నాం రెండు చేతులు ఎత్తి, మంచి చేసి ఉంటే, మా జెండా మీకు ఉపయోగపడింటే, ఈ ఎమ్మెల్యే ఊరిని అభివృద్ధి చేసింటే, ఈ ఎమ్మెల్యే మానవతా హృదయంతో ప్రతి మనిషికి ఉపయోగపడింటే, ఈ ఊరిని ప్రశాంతమైన వాతావరణం ఉంచగలిగింటే, ఒక్క మాటలో చెప్పాలంటే మా వలన మీకు మేలు జరిగింటే తల్లి, మేలు జరుగుతుంది నమ్మకం ఉంటే మమ్మల్ని ఆశీర్వదించండి, అభిమానంతో ఓటేయండి, గెలిపించండి. మేము తప్పుడు మనుషులమైనా, మా జెండా తప్పుడు జెండా అయినా, మేము మీకు ఉపయోగపడకపోయినా మమ్మల్ని తిరస్కరించండి. ఒక గౌసు వాటికే కేవలం గడప గడపకు సంక్షేమ పథకాలతో జగనన్న ఇచ్చిన డబ్బు ఇరవై ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల నాలుగు రూపాయలు. ఇరవై ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేల ఎనిమిది వందల నాలుగు రూపాయలు అంటే దాదాపు ఇరవై ఏడు కోట్లు ఇచ్చినాడు ఒక ఈ వార్డుకే. ఒక్క వార్డుకి ఇరవై ఏడు కోట్లు సంక్షేమం ఇచ్చినాడు. గౌస్ ఈ వార్డు అంతా కంప్లీట్ గా దాదాపు రెండు రెండున్నర కోట్ల రూపాయలతో కాలువలు రోడ్డు వేసినాడు. ఎంత జరగాలనో సంక్షేమ అభివృద్ధి జరిగింది. ఈ వార్డులో వాళ్ళకు ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళు బలం లేదనేది నా అభిప్రాయం. టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా లేదు వాళ్ళ బలం.